అందిన వార్త అండి. టీడీపీ ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ చార్జ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చాలా వరకు వీడియోని చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ కూడా చేయడం లేదండి, వీడియోని లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేసిన వారు అవుతారు, రీచ్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించాలనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ఉంది. అందుకనుగుణ అధికారం రావడానికి ఉన్న అన్ని అవకాశాలు ఉపయోగించుకుంటూ వస్తుంది. ఈ క్రమంలో జనసేనతో పొత్తు ఖరారైంది. దీని తర్వాత ఆ పార్టీ మరో అడుగు ముందుకేసింది. గత ఎన్నికల్లో వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుడైన ఎన్నికల ఐప్యాక్ అధినేత ప్రశాంత్ కిషోర్తో ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు కొన్ని మీడియా సంస్థలతో పాటు సోషల్ మీడియా వార్తలు వైరల్గా మారింది. గత ఎన్నికల్లో సామాజిక తంత్రాన్ని ఉపయోగించి వైసీపీ అధికారంలో రావడానికి పీకే దోహదపడ్డారు. ఇక ఆ సమయంలో అతని ఎన్నికల వ్యూహకర్తగా నియమించుకోవడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నించినప్పటికీ సఫలం కాలేకపోయింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ద్వారా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అప్పట్లోనే పీకేను కలిశారు. అప్పటికే బీహార్ రాజకీయాల్లో అడుగుపెట్టిన జనసూర్ రాజ్ పేరుతో పాదయాత్ర చేస్తున్న ఎన్నికల సమయంలో సేవలందిస్తానని ప్రశాంత్ కిషోర్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం టీడీపీకి రాబిన్ శర్మ టీం వ్యూహకర్తగా వ్యవహరిస్తుంది. గతంలో పీకే టీంను రాబిన్ శర్మ పనిచేస్తారు. ఇటీవల హైదరాబాద్లో ప్రశాంత్ కిషోర్తో రాబిన్ శర్మ సమావేశమైనట్టు తెలుస్తుంది. చంద్రబాబు అరెస్ట్ సమయంలో ఎక్కువ రోజులు ఢిల్లీలో ఉన్న నారా లోకేష్ ఆ సమయంలో కూడా పీకేను కలిసినట్లు సమాచారం. అప్పటి నుంచి రాష్ట్రంలో పీకే టీం, రాబిన్ శర్మ టీం కలిసి పనిచేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పీకే తన మనసును మార్చుకుని తెలుగుదేశం పార్టీ పనిచేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు అరెస్టు తదనంతర పరిణామాల తర్వాత ఏపీలో రాబిన్ శర్మతో కలిసి వ్యూహాలు ప్రారంభించినట్లు సమాచారం. అయితే ఈ విషయం పార్టీ శ్రేణులకు తెలియకపోవడంతో గమనార్హం. రాబిన్ శర్మ టీంలో తన బృందాన్ని కలిపి కథ నడిపిస్తున్న పీకే టీడీపీని అధికారంలోకి తీసుకొస్తారా లేదా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.